ఆమె ఓ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే రాష్ట్రంలో అవినీతి, అక్రమాలు, అరాచకాలు, అల్లర్లు ఏం జరిగినా ఆమెదే బాధ్యత అన్నట్టు. కానీ గమ్మతేందంటే దొంగే దొంగ దొంగ అని లొలివెట్టినట్టు we want justice అని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నిరసన ర్యాలీ తీసిందుల్లా. ఇందుకు ఎవలో ఆ ముఖ్యమంత్రి చూడు రీగా.
ముక్కు మీద ఏలేసుకోవాలన్నా మూతి మీద ఏలేసుకొని మూసుకోవాలన్నా తెలియకుంటుంది ఇచ్చంత్రం చూస్తుంటే. మరి లేకుంటే ఎందుల్లా, స్వయంగా పశ్చిమ బెంగాల్ సీఎం అయ్యుండి శాంతి భద్రతల బాధ్యత తనదే అన్న సంగతి పక్కపెట్టి we want justice, we want justice అని ర్యాలీలో పాల్పంచుకుంది సీఎం మమత మేడం. అవమ్మ ఇదేమన్నా శాంతి కోసం తీసిన ర్యాలీయా అంటే అట్లా కాదాయ్. పశ్చిమ బెంగాల్ రాజధాని Calcutta R G medical college student మీద జరిగిన దారుణం చేసిన వాళ్లకు కఠిన శిక్ష పడాలని, మళ్ళీ ఎవరు ఇసుంటి పని చేస్తేందుకు లాగులు దడవాలని తీసిన ర్యాలీ. మరి దాంట్లో ఈ సీఎం ఎట్లా పాల్గొంటుందో తెలియక జుట్టు వీక్కుంటున్నారు జనాలంతా. మరి నేను వేరే, రాష్ట్రానికి సీఎం వేరే, హోంమంత్రి వేరే, ఆరోగ్య శాఖ మంత్రి వేరే అని ఒక్క ఆమెనే నాలుగైదు క్యారెక్టర్లు ఊహించుకొని ఇట్లా ర్యాలీ తీపిచ్చిందా ఇట్లా అంటే సీఎం మమతా బెనర్జీ మేడం మీద health minister cum home minister నిరసన చేసుకుంటే ర్యాలీ తీసినట్ట, హోమ్ మినిస్టర్ మమతా బెనర్జీ మీద సీఎం మమతా బెనర్జీ నిరసన ర్యాలీ తీసినట్ట. కాతసాలగుండా మరి ఈ ఛాన్స్ కూడా అపోజిషన్ పార్టీలకు ఎందుకు ఇయ్యాలి అనుకున్నట్టుంది మేడం అని మస్తు సెటైర్లు ఇస్తారు. Bengal C M cum home minister cum health minister Mamata Didi చేసిన ర్యాలీని చూసి ముక్కు మీద ఏలేసుకొని చూసిన వాళ్ళంతా.